Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, మా మైల రకం చెందిన ఒంగోలు జాతి ఆవుతో దాని పక్కనే నేను నిల్చుకొని దిగిన ఫోటాస్ ఇవి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి ఆవు ఓల్డ్ ట్రాక్ ఒంగోలు జాతి ఆవు. ఈ ఒంగోలు జాతి ఆవు 61 అంగుళాల సైజు కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు మంచి కారిలు నవనలుపులు కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు ఇప్పుడు 7 నెలల గర్భంతో ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు సెమన్ నెంబర్ OB2266. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే OB2266 ఆవు తండ్రి. ఇది ఒంగోలు 66 బుల్లు సెమన్ స్ట్రా. ఈ OB2266 ఆంబోతు హెవీ మిల్క్ ఈల్డర్ కలిగిన ఆంబోత్ అని గవర్నమెంట్ సెమన్ బ్యాంకులో అందరూ చెబుతుంటారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే OB2266 ఆంబోతు తల్లి ఒక సంవత్సరంలో 3355 లీటర్ల పాలు ఇచ్చిందని బుక్లో పేర్కొని ఉంది. ఆ బుక్ పేరు సిర్ డైరెక్టరీ బుక్. ఒంగోలు జాతి ఆవులు మనకి గర్వకారణమైనవి. ఒంగోలు జాతి ఆవులు దక్షిణ భారతదేశంలో మేలైన జాతి. వాటిని కాపాడటం మన ధర్మం. ఒక్క ఒంగోలు జాతి ఎద్దు 10 ట్రాక్టర్లతో సమానం. ఒక్క ఒంగోలు ఆవు 10 మంది డాక్టర్ల కన్నా ఎక్కువ. రైతంటే వాటికి ఎంతో మక్కువ. సేవ్ ఒంగోలు. ఒంగోలు జాతిని కాపాడుకుందాం, సనాతన ధర్మాన్ని రక్షించుకుందాం, భావితరాలకు ఈ పశువుల్ని అందిద్దాం. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.